ప్రభావతి ఇంట్లో బాలు మీనా లేకపోవడము, సత్యం కూడా బయటకు వెళ్ళడంతో మనోజ్ని అయితే ఇంటికి రప్పిస్తుంది. తనకు నచ్చిన వంటలన్నీ చేసి కడుపు నిండా తిను అన్నట్టు తన ముందుంచుతుందన్నమాట. మనోజ్ తల నిమురుతూ ప్రేమగా, ఎన్ని రోజులైందిరా నా చేతి వంట తిని నువ్వు, నీకు ప్రేమగా వండి పెట్టి ఎన్ని రోజులైందో అనేది చెప్తూ మనోజ్ని చూసుకొని మురిసిపోతూ ఉంటుంది. అందులోనూ తనకిష్టమైన కొడుకు కదా మనోజ్ అంటే. ఇంతలో గేట్ సౌండ్ అయితే వస్తుంది. ఎవరా అని వెళ్ళి చూసేసరికి సత్యం. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. సరే మనోజ్, నువ్వు బయట గుమ్మం నుంచి వెళ్ళు, నేను ఎలాగోలా మేనేజ్ చేస్తాను మీ నాన్ని అని చెప్పని మనోజ్ సర్టిఫికేట్స్ అయితే ఇచ్చి బయట నుంచి పంపిస్తూ ఉంటుంది. అయితే సత్యం ఇంట్లోకి వచ్చిన వాడు మరలా ఎందుకో డౌట్ వచ్చి మరలా బయటకు వెళ్తూ ఉంటాడు. ఏమైంది, ఎందుకు బయటకు వెళ్తున్నారు మీరు అన్నట్టు ప్రభావతి సత్యం వెనకలనే వెళ్తూ ఉంటుంది. ఇక ఓవైపు సత్యం, వెనకలేమో మనోజ్ ఉంటాడనమాట. ఇంతలోనే మరలా బాలు మీనాలు అప్పుడే వాళ్ళ అత్తగారి దగ్గర నుంచి వస్తారు. ఇటు ముందుకి వెళ్ళలేడు, అటు ఇంట్లోకి వెళ్ళలేడు. మనోజ్ పరిస్థితి అయితే ఇటు ఇద్దరు దగ్గర అడ్డంగా బుక్ అయిపోయినట్టు అయిపోతుంది. మొత్తానికి ఇంట్లోనే ఇరుక్కుపోతాడు మనోజ్. మరి మనోజ్ చూసిన తర్వాత సత్యం బాలుల రియాక్షన్, మనోజ్ పరిస్థితి ఎలా ఉండబోతాయి అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం. Thanks for watching.